ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును. ఆదికాండము ఇరవై రెండు పద్దెనిమిదవ వచనంలో దేవుడు మన పితరుడైనటువంటి అబ్రహాము దైవజనుడితో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ద్వారా మనము దీవించబడవలనంటే ఆయనకు మనం విధేయత చూపడమే. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దీనికి నిలువెత్తు తార్కాణము దైవజనుడు అబ్రహాము గారి యొక్క జీవితం. ఆదికాండము పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో దేవుడు తనతో చెప్పిన మాటలను మనం గమనించవలసిన వారంగా ఉంటున్నాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. మూడవ వచనం, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు అబ్రాముతో ఈ విధంగా దేవుడు సెలవిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. తనకు విధేయత చూపిన ఇశ్రాయేలీయులందరినీ ఇలాగన ఆశీర్వదించాలని అహరోను మోషేలకు దేవుడు ఆజ్ఞాపించినాడు. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు మనం గమనించినప్పుడు ఇక్కడ దైవాశీర్వాదాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవుడు నిన్ను ఆశీర్వదించి కాపాడుతానంటున్నాడు. తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నిన్ను కరుణిస్తాను అని అంటున్నాడు. నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి సమాధానం కలగజేసి ఇశ్రాయేలీయులకు ఆశీర్వాదం అనుగ్రహిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ విధముగా మనము ఆశీర్వదించబడగోరిన ఎడల మనము దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపేటువంటి వారంగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాల్లో దేవుడు నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినని ఎడల ఈ యొక్క ఆశీర్వాదములు దీవెనలన్నీ నీకు ప్రాప్తించునని దైవజనుడు మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇలాగున దైవజనుడు అబ్రహాము తన యొక్క జీవితంలో దేవునికి విధేయత చూపుటను బట్టి తన ద్వారా అనేకులు ఆశీర్వదించబడుతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై అని రాయబడుతూ వచ్చింది. అన్యజనులమైనటువంటి మనకు క్రీస్తు యేసు ద్వారా ఆ ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. అందును బట్టి ప్రభువు నామమునకు ఎల్లప్పుడూ స్తుతి కలుగునుగాక.